హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అక్టోబర్ 2వ తేదీన Mahalaya amavasya అలాగే సూర్యగ్రహణం. ఈ గ్రహణం ప్రభావం కుంభరాశి పైన చాలా ఏర్పడనుంది. ఈ వీడియోలో ఇప్పుడు ఆ విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. అక్టోబర్ 2వ తేదీన అతిపెద్ద సూర్యగ్రహణం రాబోతుంది. ఈరోజు Mahalaya amavasya కూడా ఏర్పడనుంది. అయితే గ్రహణం ప్రభావం ఖచ్చితంగా కుంభరాశి మీద కనిపిస్తుంది. ఈ సూర్యగ్రహణం ప్రభావం వల్ల కుంభరాశి వారికి కొన్ని మంచి ఫలితాలు రానున్నాయి. అలాగే కొన్ని కొన్ని అంశాల్లో చెడు బాధపడాల్సిన పరిస్థితి కనిపిస్తున్నాయి. వాటి విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే కుంభరాశి వారికి ఆర్థిక పరంగా బాగుంటుంది. కాబట్టి కుంభరాశి వారు ముందుగానే కొన్ని విషయాలను తెలుసుకోవడం మంచిది. ఈ విషయాలను తెలుసుకోవడం వల్ల మీకు రాబోయే ఆపదలను ముందుగానే తెలుసుకొని జాగ్రత్తలు పడవచ్చు. అక్టోబర్ 2వ తేదీన సూర్యగ్రహణం ప్రభావం వల్ల కుంభరాశి వారికి జరిగే లాభ నష్టాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే డబ్బు పరంగా కుంభరాశి వారికి బాగా కలిసి రావాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కుంభరాశి విషయంలో నమ్మిన వ్యక్తులే బాగా మోసం చేస్తారు. మీరు ఎదుగుతుంటే చూడలేక మీ చుట్టూ ఉన్న కొంతమంది మనుషులు మీ వినాశాన్ని కోరుకుంటారు. ఆర్థిక పరంగా మిమ్మల్ని తొక్కడానికి, అలాగే 10 మంది మిమ్మల్ని అవమానించడానికి కొంతమంది వ్యక్తులు ప్లాన్ చేస్తున్నారు. మీ ఇంటిపై అలాగే మీ కుటుంబం మీద ఎంతోమంది ఏడుపులు పడుతున్నాయి. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళు ఏదైనా ఒక పనిని మొదలు పెట్టే ముందు దాన్ని ఎవరితోనూ చర్చించవద్దు. మీరు చేసే పనిని ఇతరులతో చర్చిస్తే వారు ఖచ్చితంగా మీ వినాశాన్ని కోరుకుంటారు. కాబట్టి మీకు కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా ఎవరితోని చర్చించకూడదు. సూర్యగ్రహణం ప్రభావం మీ తల్లి గారికి అనారోగ్య సమస్యలు, కుటుంబంలో కలహాలు, వాహన ప్రమాదాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. శాంతి కోల్పోతారు. కాబట్టి కుంభరాశి వాళ్ళు ఏ పని చేసినా ఆలోచించి చేయండి. ప్రేమ జీవితంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే సూర్యగ్రహణం తర్వాత వ్యాపారస్తులకు మాత్రం కొంత నష్టాలు ఏర్పడతాయి. కాబట్టి మీ వ్యాపార విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే భార్యాభర్తల మధ్యలో గొడవలు ఏర్పడవచ్చు. కాబట్టి కుంభరాశి వ్యక్తులు భాగస్వామి విషయంలో కోపం తెచ్చుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ గురువారం మరియు శనివారం రోజున తలస్నానం చేయకూడదు. ఈ రెండు రోజుల్లో తలస్నానం చేస్తే జాతక దోషాలు ఏర్పడతాయి. అలాగే మంగళవారం మరియు శనివారం రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని తినకూడదు.
ఈ 2 రోజుల్లో మాంసాహారం తింటే మీరు దురదృష్టాన్ని మీరే కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కుంభరాశి వ్యక్తుల మీద దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది. కాబట్టి మీకున్న కష్ట నష్టాల గురించి దేవునికి చెప్పుకోండి. మీకు ఏదైనా సమస్య వస్తే వెంటనే దేవునికి నమస్కారం చేసుకుని మీ కష్టాన్ని దేవునికి చెప్పుకోండి. కుంభరాశి వారికి అదృష్టం పెరగాలంటే ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. మీరు బయటకు వెళ్ళేటప్పుడు వాహన ప్రమాదాలు జరగవచ్చు, గాయాలు అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి గ్రహణం తర్వాత నుండి డ్రైవింగ్ విషయంలో అత్యంత జాగ్రత్తలు వహించాలి. తప్పనిసరిగా మాత్రం వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ధరించండి. డబ్బు విషయంలో ఆందోళన చెందే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి. అక్టోబర్ నెలలో మొదటి 15 రోజుల పాటు ప్రశాంతత ఉండదు. వ్యాపారాల్లో ఎక్కువగా పెట్టుబడి పెట్టకండి. కుంభరాశి విద్యార్థులు చదువుపైన ఆసక్తి చూపించరు. మీరు కుటుంబ విషయంలో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. కష్ట నష్టాలను ధైర్యంగా ఎదుర్కొంటారు. దూర ప్రయాణాలు పెట్టుకోకండి. ఈ నెలలో దూర ప్రయాణాలు అసలు కలిసి రావు. కాబట్టి ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు వహించండి. మీ చుట్టూ ఉండే మీ సొంత మనుషులు వినాశాన్ని కోరుకుంటారు. ముఖ్యంగా ఇద్దరు ఆడవాళ్ళు అలాగే ఇద్దరు పురుషులు మీ వినాశాన్ని బాగా కోరుకుంటారు. ఎలా అయినా సరే మిమ్మల్ని పాతాళానికి తొక్కాలని కోరుకుంటారు. మరి ముఖ్యంగా సూర్యగ్రహణం సమయంలో మీరు మోసపోయే అవకాశాలు ఉన్నాయి. ఒక 15 రోజుల పాటు మీ ఖర్చుల విషయంలో అలాగే పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు వహించండి. గ్రహణం తర్వాత 15 రోజుల పాటు కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. సూర్యగ్రహణం ప్రభావం వల్ల కొత్త పనులు ప్రారంభించకండి. మీ చుట్టూ ఉన్న కొంతమంది మనుషుల నుండి మీపై నరదృష్టి ఎక్కువగా పడుతుంది. మీకు సంబంధం లేని వ్యక్తులు మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితంలో కొన్ని నష్టాలు ప్రారంభం అవుతాయి. మీ చుట్టుపక్కల ఎవరైనా సరే కే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు ఉంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వ్యక్తులు మీ చుట్టుపక్కల ఉంటే విలువనే మీకు కష్టాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అసలు ఇప్పటి వరకు ఎవరికి జరిగినటువంటి మంచి కూడా ఈ కుంభరాశి వారికి జరగబోతుంది. అక్టోబర్ 15 తర్వాత నుండి కుంభరాశి వారికి బాగా కలిసి వస్తుంది. వచ్చే 2 నెలలు ఊహించని శుభవార్తలు వినబోతున్నారు. మీ కుటుంబంలో మీ మాటకు విలువ తగ్గుతుంది. బంధువుల దగ్గర నుండి విభేదాలు ఏర్పడతాయి. మరి ముఖ్యంగా మీకు రావాల్సిన వారసత్వాలు, ఆస్తి విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మిన మీ బంధువులే మీకు రావాల్సిన ఆస్తులను మీకు రానివ్వకుండా చూస్తారు. మీ వివాహ జీవితంలో ఎక్కువగా ఇబ్బందులు ఉంటాయి. మీ కుటుంబానికి సంబంధం లేని వ్యక్తులు మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితం ఊహించని మలుపుకు తిరగబోతుంది. ఈ కుంభరాశి వారి చుట్టుపక్కన ఎవరైనా సరే ఆరు అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు ఉంటే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కన ఉంటే వీళ్ళ వల్లనే మీకు ఎక్కువ బాధలు పడాల్సి ఉంటుంది. ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. కుంభరాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. నోటికి వచ్చినట్లుగా మాట్లాడతారు. పక్కన వాళ్ళని తిట్టడం చూస్తూ ఉంటారు. ఈ గ్రహణం సమయంలో మీ కోపాన్ని వీలైనంత వరకు అదుపులో ఉంచండి. లేకపోతే మీకు అంతా చెడే జరుగుతుంది. మీకు అనారోగ్య సమస్యలు ఏర్పడవచ్చు. సొంతంగా వ్యాపారం చేయాలంటే అక్టోబర్ నెలలో కలిసి రాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe.